కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2659 అడుగుల 2 అంగుళములు. 2659 అడుగుల 2 అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పైన ఈ కెమెరా ఇబ్బంది. ఫోటో దిగుదాను రా, సెల్ఫీ దిగుదాను రా.
నాది గిద్దలూరు, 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 ప్రకాశం. మిమ్మల్ని అందరినీ ఎస్ఎస్ఆర్.
నేను ఎక్కడ పోయి అల్లాడిపోయి
విభాగానికి ఈ రోజు సాయంత్రం డ్రా తీయటం జరుగుతుంది. 2వ తేదీ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రేపు 1వ తేదీ సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి.
పేరేం పెడతాం?
ఒకటి ఎన్నిసార్లు అడమరుతాడు. జత జతకి తీసి పెట్టాడా? నేను పెట్టినాయా? ఆనకాలు తిత్తే భారత్ గడి జతన మా జత రెండు జతలు తీసుకుంటామంటే పద్దాలు. కాసేపు ఎదురుకాడి పోయి ఆర్కే బుల్స్, ఈర్కే బుల్స్ ఇవన్నీ వీడియోలు తీసుకున్నా పది సరిపోతుంది. ఇవన్నీ చేసే బదులు లైవ్లు పెట్టుకునే బదులు అవి చూస్తే చాలు 10 మంది 10,000 మంది అక్కడ వస్తుంటారు.
కొద్దిగా సెట్ చేస్తే అన్న మనం కింద పోయి వచ్చిన వాళ్ళు కొట్టేసి వస్తారు.
వాడు పెట్టుకుని తీసుకోవచ్చు, స్టాండ్ మధ్యలో పెట్టుకున్నాడు. ఇటు పక్క, బయట పక్క, లోపల పక్క అబ్బాయి.
వద్దంటున్నా.
అట్నా?
ఆడేమంటారు ఏమంటారు?
ఇక్కడ ఏనా?
ఈడ కుదరదు కదా మళ్ళీ ఇది దాంట్లో.
ఏడా
ఇక్కడ లోనా?
లోన కాదు, బయట పక్క.
హలో, ఓకే,
ఆడేం కాదు, ఆ కుర్చీలో కాడ జనాలు కాడ
ఈ లోపల ఈడ పెట్టుకొని ఇట్లేదా?
ఏడుండదు.
స్తంభాలు ఎందుకు వస్తే మా కాదు.
ఆడని పెట్టుకున్నా.
రావాలండి, జత రావాలి.
అన్నా నీకు ఆడ సెట్ అయితే చూడు, ఆడ ఓడు రాడు.
నాలుగో జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నందిని బుల్స్, మండల శ్రీని యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి.
ఆడ పెట్టుకోవచ్చా
గేటు దగ్గర రెడీగా ఉండాలి, కాడి కట్టుకొని మీరు. ఆ తదుపరి ఐదో జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు.
బండకాడ?
అడ్వకేట్ హైకోర్టు తండ్రి శంభరెడ్డి గారు ఎర్రగట్టు తండా వారు
చిన్నవి పెట్టుకో, పైకి ఎందుకు
ఫ్యానా?
50,000 రూపాయలు.
పైకి అయ్యి
ఉప్పల విజయసారథి గారు ధర్మపత్ని స్వర్ణలత గారు 20,000 రూపాయలు
యూట్యూబ్ ఛానల్ పిల్లగాడిది,
ఏం
వెరసి 70,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
జేకే నౌషద్ యూట్యూబ్ ఛానల్.
రెండవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని Shri Srinivasa tractor mechanical works Mahindra and Mahindra
ఎంతమంది ఉన్నారు subscribers వాడికి?
మొత్తం 50 మంది 100 మంది ఉన్నారు.
dealer Cherukuri Prabhakar Rao గారు 50,000 రూపాయలు.
50 మంది 100 మంది 152 మంది ఉన్నారు
అదేవిధంగా బండ పాయింట్లో పెడతానికి ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేశారు.
హరి ఒంగోలు బుల్.
సోమిరెడ్డి రామాంజిరెడ్డి గారు మేళ్ల చెరువు 10,000 రూపాయలు. మూడో బహుమతి 50,000 రూపాయలు ఉప్పతి రామకృష్ణారెడ్డి గారు ధర్మపత్ని నిర్మల గారు మన్యంవారిపల్లి బద్వేల్ వైఎస్ఆర్ జిల్లా వారు బహుకరిస్తున్నారు.
బ్రో. ఈరోజు ఆరు పళ్ళలు లేవండి, జూనియర్స్ బుల్స్ వచ్చాయండి.
నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కర్ణాటక జనార్దన్ రెడ్డి గారు వరుణ్ కంటి వైద్యశాల కంటి వైద్య నిపుణులు మిర్యాలగూడ వారు 30,000 రూపాయలు. కీర్తిశేషులు గుండారపు నర్సయ్య గారు ధర్మపత్ని కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెల్లటూరు గ్రామ చంట్స్ ప్రొపరేటర్ కర్ణాటి అంజిరెడ్డి గారు ధర్మపత్ని సంధ్య గారు సర్వారం వారు 15,000 రూపాయలు. కీర్తిశేషులు పెద్ది నారాయణ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అల్లుడు ఎలప్రోలు అన్నపూర్ణ గారు రవికుమార్ గారు 15,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 26,000 రూపాయలు పుట్టంరెడ్డి అద్వైతారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 24,000 రూపాయలు గాయం గోపిరెడ్డి గారు మాజీ వైఎస్ ఎంపీపీ మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 22,000 రూపాయలు గీతా శివారెడ్డి గారు ఉద్యోగనగర్ వారు 12,000 రూపాయలు. కీర్తిశేషులు సోమిరెడ్డి నర్సిరెడ్డి ధర్మపత్ని పున్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎర్రగట్టు తండా
అబ్బా గురు అడ్డొస్తుంది గురు, అడ్డొస్తుంది, కొద్దిగా వెనక తిప్పుకోవాలి నువ్వు.
కింద తీస్తాడు అందుకే.
10,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
అదే అడ్డొస్తుంది.
తొమ్మిదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేశపోయిన
ఇప్పుడు
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు,
మల్లేశ్వరి గారి జ్ఞాపకార్థం డిఎన్ తేజ గారు బాలాజీ ఎస్టేట్స్ వారు 10,000 రూపాయలు.
తెలియదు బ్రదరు ఎందుకు రాలేదు.
కీర్తిశేషులు పెదనాటి సరిత గారి జ్ఞాపకార్థం వెంకటేశ్వరరావు గారు స్నేహ ట్రాన్స్పోర్ట్ కోదాడ వారు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
వాళ్ళని అడిగితే రాలేవు అంటున్నారు.
పదో బహుమతి 18,000 రూపాయలు భోగాల కోటిరెడ్డి ధర్మపత్ని లక్ష్మమ్మ గారి కుమారుడు శంకర్ రెడ్డి గారు వారి ధర్మపత్ని రమ్య గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
మన ఇద్దరికి హెడ్
ఈ పవర్ ఉందా?
లేదు.
సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు 11 మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకోవాలి.
అరే మీ దగ్గర ఆడ జరుగుతున్నాయి కదా, అరే ఎద్దులు జరుగుతున్నాయి కదా.
గిద్దలూరు ఏం జరుగుతుంది?
మొదట్లో ఈ ప్రాంగణం అంతా కూడా చాలా లోతుగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటి దానికి ఒక రూపకల్పన చేసి ప్రాంగణాన్ని ఏర్పాటు చేసినటువంటి గట్టు శ్రీకాంత్ రెడ్డి గారు, అప్పట్లో గట్టు శ్రీకాంత్ రెడ్డి గారు చాలా కృషి చేసి డెవలప్ చేశారు. వారికి కూడా ధన్యవాదములు.
చిన్న మీదే ఛానల్?
Mellachervu gitthalu.
ఆహా, మీదేనా?
బాగానే ఉంటుంది. అదేం పైన
ఎంతమంది వస్తున్నారు లైవ్లో?
ఫ్యాన్ అది పెట్టు.
ఏహే ఇప్పటికెందుకు ఒక గంట అయినా పెట్టచ్చు.
ఇటు అవుతుంది. నేను వరకు 5 నిమిషాలు ఆన్ చేసేళ్ళకి
మన అట్ట కాదు, మన సెల్ కెపాసిటీ. నువ్వు చూడు 12 దాకా నడుపుతుంది దాన్ని, 12 దాకా నడుపుతుంది చూడు దాన్ని. మనకు అట్టాంటిది ఏం లేదు.
సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చినా
12,000 12,000
ఈ డబ్బులో లేస్తారు.
లేచారు ఆల్రెడీ. 10,000 నుంచి 2,000 పోయింది 2 రోజులే.
కామెంట్ చేస్తా, కామెంట్ పెడతా ఉండు, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుంచి ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ రావడం జరుగుతుందండి. అదేవిధంగా Mellachervu gitthalu, Mellacheruvu
bro RK bulls
ఊర్లోనే ఉండి Mellachervu gitthalu అని పేరు పెట్టి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన Mellachervu gitthalu అన్న మీట్లో పెట్టు.
అదే ఎట్ట పెరిగింది
ఇదంతా ఊరికే తలకాయ నొప్పి.
ఎవరు లేదు జనాలు అట్ట కాదు.
చెప్పండి రఘు గారు.
ఎవరి కార్డు కట్టలేదు, ఎన్ని మళ్ళీ నాటకాలు ఎందుకు?
అందరికీ హాయ్ అన్న. Farmer junction YouTube channel fans మొత్తానికి Mellacheruvu ప్రదర్శన చూపించడానికి మళ్ళీ వచ్చామండి మీ ముందుకి.
అంతే 65, పోయినసారి 50 50, 2 సార్లు నుంచి 50 50. వచ్చారు. వాళ్ళు బియ్యం తీసినారా వాళ్ళకే ఇస్తున్నారు.
ఆర్కో కార్డు లేవండి ఈరోజు.
మా లేకుండా చెప్పు, వాళ్ళు ఇవ్వకూడదు, మా వాళ్ళు ఇప్పటికే గొడవ చేస్తున్నారు. ఉమ్, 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 ఉమ్,
ఫ్రెండ్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
ఉమ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే.
మధ్యాహ్నం దాకా మనకు ఒక రకం ఉంటుంది, సాయంత్రం అలా బాగుంటుంది. మళ్ళీ తేడా.
250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నందిని బుల్స్, మండల శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం మీ జత బయలుదేరి రావాలి. ఐదో జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్లు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. 13 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారు 10 నిమిషాల్లో.
ఇప్పటి వరకు 13 జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది సబ్ జూనియర్ విభాగంలో.
నాకు బీవీఆర్ బుల్స్ రాలేదన్నా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తెలియదు బ్రదరు, నరసింహారెడ్డి గారు ఎందుకు రాలేదు వాళ్ళు అడిగితే
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాలేదనే చెప్తున్నారు తప్ప చెప్పట్లేదు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో
బాబాయ్ గారు ఇంకా రాలేదండి, వస్తే అడిగేవాళ్ళం.
నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. ఈరోజు సుమారుగా 14 జతల వరకు ఈ పోటీలోను, 14 జతల వరకు సబ్ జూనియర్స్ విభాగంలోనూ కూడా ఉన్నట్టు సమాచారం ఉంది. మొత్తం ఈ రెండు విభాగాలకి కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. రేపు ఉదయం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి ఈ రోజు సాయంత్రం 7 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఉన్నాయా వాటరా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సీనియర్స్ 2వ తారీఖు అండి సాయికృష్ణ గారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కూర్చోవడం పెట్టాను.
నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది మంచి పని, మంచి పని.
నువ్వు డౌన్ చేసుకో బ్రదర్.
మన అంత కింది చిన్న స్టాండ్ కాదు, అంత చిన్నది కాదు మంది
ఏది
స్టాండ్. మన వాళ్ళ లెక్క చిన్నది కాదు,
అక్కడే డౌన్ అయ్యిద్దిగా.
ఈడికే అవుతుంది మరి, అదే ఎలా పడుద్ది.
కానీ
ఇప్పుడు నువ్వు ఆ సెట్టింగ్ చేసుకుని నీకు కలిసింది ఎదురుగా
ఈ మొత్తం మనం తీసి ఫుల్ మొత్తం తీయకుండానా 7, 10
ఆడ సెట్టింగ్ బాగా కలుస్తుంది నీకు ఎదురుగా.
చూద్దాం. మొత్తం కాసేపు యాప్ కూడా 50% ఉంది.
జనం పెరుగుతురాడ, మన పెరిగితేనే ఉండదు, తగ్గిద్దరు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మండల శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపాడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
జూనియర్స్ వచ్చాయి బ్రదర్.
మీ జత బయలుదేరి రావాలండి.
సుమాని గారు జూనియర్స్ బుల్స్ వచ్చాయని వచ్చినాను.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండు వెనుకంజలో ఉన్నవి.
కార్నర్
ఆడేమి తెస్తాడు
ఆడ తీసుకుని ఆడ ఉంటుంది, ఈడ ఉంటుంది.
రెండు చోట్ల
రేపు
రెండు లైవ్ లేట్ అవుతుంది ఒకటేసారి అవుతుందా? ఏం చూడాలి జనాలు అప్పుడు మరి?
లైవ్లో లైవ్లో
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నల్లబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రోజు బాగా వచ్చిందా?
ఏడు
ఈ రోజు వచ్చిందా బాగా? ఇదేంటి ఎందుకు వచ్చిన వ్యవహారం?
టిఫిన్ తిన్నాను, టైం లేదు.
ఐదో రౌండ్
ఏ
నేను చూసా కావాలంటే.
1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేదు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకను వెనుకంజలో ఉన్నవి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి, వీడియో కూడా ఉంది చూడండి. క్రికెట్ గారు.
Okay, thank you అండి. వచ్చిందా? ఏం పేర్లు వచ్చినాయి? పైకి పైకి పని పైకి స్వామి. ఏం వచ్చినాయి?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నలబోతుల యాదయ్య గారు, గోపాలపేట, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకను వెనుకంజలో ఉన్నది.
సీనియర్స్ 2వ తారీఖు అండి. కరీబాయ్ గారు
నాలుగో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకొని.
సీనియర్స్ 2వ తారీఖు అండి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
Mellachervu gitthalu ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్. ఫేస్బుక్లో ఎంతమంది?
10 మంది, 10 మంది, 20 మంది, 102 మంది.
ఇన్స్టాలో?
ఆ సీనియర్స్ ఉన్నాయండి ఈరోజు కదండి, 2వ తారీఖు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ అలాగనే మన ఛానల్ని ఇన్స్టా ఫాలో కూడా అవ్వండి. మన ఛానల్కి ఇన్స్టా కూడా ఉంది, ఫేస్బుక్ కూడా ఉంది, ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి.
నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కూర్చొని చేత్తో తీసుకోవడం బెటర్.
3 నిమిషములు ఉన్నది.
కింద కూర్చొని.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు మండల శ్రీను యాదవ్ గారు,
సాయంత్రం అవతల కదా
అయిపోయిందా మనం ఎటు కాలం
కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా.
అది ఎండే రాని వానే పడిన ఏదైనా కానీ
ఏదో ఒకటి టైప్ వస్తుంది.
అట్లా ఆ రోజు కట్టినాడు కట్టి అడిగిన, ఆ రోజు అడిగిన వాడిని కట్టేటోని కట్టినాడు.
ఏ
అట్లేదు మా మ్యాప్లు అంటుండు.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
మాకు ఇచ్చిన మ్యాప్లు అట్లేదు, నేను కట్టామంటుండు.
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగాలి.
వాడికి లేదంట మ్యాప్లో, మ్యాప్ ప్రకారం కట్టిపోయిండాడు.
ఒకటి వేయచ్చు కదా ఇది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నలబోతుల యాదయ్య గారు, గోపాలపేట వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. నలబోతుల యాదయ్య గారు, గోపాల్పేట, వనపర్తి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కరపట్టుకెళ్ళి 30 సెకండ్లు ఉన్నది.
ఈ రోజు లేవండి, రేపు అండి జూనియర్స్.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 సమయము పూర్తయినది. 14 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నా కళ్యాణ్ అన్న యాడన్నా అన్నా? అన్నా నా బ్యాగ్లో చిన్నది ఛార్జర్ గుర్తు గబ్బు.